హాయ్ అండి, పచ్చెనపప్పుతో మసాలా వడ చేస్తున్నాను. ఇది ముందుగల్లా రెండు గంటలు నానబెట్టుకున్నాను. ఇప్పుడు రుబ్బుకుందామని రోట్లో వేసి శుభ్రంగా కడిగి తీసుకున్నాను. బాగా నానిపించి చూడండి పప్పు కదా. కొంచెం మెదిగిన తర్వాత అల్లము, తెల్లగడ్డ, ధనియాలు వేసుకొని రుబ్బుకోవాలి. కల్లుప్పు కొంచెం వేసుకున్నాము. అయిపోయింది, మెత్తగా రుబ్బేసాను. ఇది మరీ మెత్తగా రుబ్బుకుంటే బాగుండదు, కచ్చా పచ్చాగా రుద్దుకుంటే వడక బాగుంటుంది. తీసేస్తున్నా. రుబ్బుకున్నప్పుడు ఉప్పు వేసాం కదా, సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం క్యారెట్ వేసుకుందాము. తురుముకుల వేసుకుంటే క్యారెట్ వేసుకుంటే బాగుంటుందండి. ఇది ఒంటికి కూడా మంచి బలము. ఇప్పుడు వేడి నూనెలో తట్టేసుకుందాం రండి. బాగా కాగిపోయింది చూడండి. ఇప్పుడు తట్టేసేసుకుందాము. చూడండి, కవర్ కడుక్కొని శుద్ధంగా చెమ్మ చేసుకొని తట్టుకుంటే ఇది క కరుసుకోకుండా ఉంటుందండి.
తిరగేసుకుంటా కాల్చుకుంటే బాగా వడ బాగా కాలుతుందండి. చూడు తెల్లగా ఉంది కదా, ఇప్పుడు కాలింది కాలినట్టు తీసేసేయాలి. ఈ విధంగా ఎర్రంగా రావాలి. చూడండి ఎంత బాగున్నాయో, కరకరలాడతాయి వడలు. మసాలా వడ సూపర్గా ఉంటుంది. చూడండి రెడీ అయిపోయాయి మసాలా వడలు. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ వడలతో కూర చేసుకోవచ్చు. నేను కూర చేస్తున్నాను, మసాలా వడ పులుసు చేస్తున్నాను. నా వీడియో చూడాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, సబ్స్క్రైబర్ చేసి లైక్ చేయండి.